పిల్లుల్లోని అరుదైన జాతులపై అటవీశాఖ యంత్రాంగం గణన చేపడుతోంది. అసలు ఆ అరుదైన జాతి ఏంటని అనుకుంటున్నారా? వీటిని తెలుగులో బావురు పిల్లులు అని, ఇంగ్లీష్లో ఫిషింగ్ క్యాట్స్ అని పిలుస్తుంటారు. ఈ అరుదైన జాతి పిల్లులు ఎక్కువగా అభయారణ్యంలో నివసిస్తాయి. ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కాకినాడ కోరంగి అభయారణ్యంలో నీటి పిల్లుల సంఖ్య తదితర అంశాలపై ఫారెస్ట్ అధికారులు పరిశీలన చేస్తున్నారు.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండల పరిధిలోని కోరంగి వన్యప్రాణి అభయారణ్యంలో నీటి పిల్లుల గణనపై అటవీశాఖ దృష్టి సారించింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల కాకినాడ కలెక్టరేట్లో అటవీశాఖపై నిర్వహించిన సమీక్షలో కోరంగి అభయారణ్యంలోని అరుదైన నీటి పిల్లుల గురించి అధికారులు తెలపడంతో ఆసక్తిగా తెలుసుకున్నారు. అటవీశాఖ అధికారులు వీటి గణన తేల్చి సంరక్షణ బాధ్యతలు చేపట్టాలని ఆదేశించారు. చివరిగా చేపట్టిన గణన వివరాలు, ఫిషింగ్ క్యాట్స్ సంచారం గురించి అటవీశాఖ అధికారి భరణి వివరించారు.
Coringa wild life sanctuary total area 235 square kilometre ఉంది. బట్ ఈ నీటి పిల్లి అనేది మనం చెప్తున్న ఈ బౌండరీ అనే ఫాలో అవ్వదు. కంప్లీట్ మన గోదావరి కృష్ణా డెల్టా రీజన్ మొత్తం నీటి పిల్లి పాపులేషన్ చాలా ఎక్కువ ఉంది. అండ్ వరల్డ్లో నుంచి రీసెర్చర్స్, సైంటిస్ట్ అందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ నీటి పిల్లి ఇక్కడ ఎలా బతుకుతుంది, ఈ మ్యాంగ్రూవ్ సంబంధించి ఎలా ఉంది అనేది స్టడీ చేశారు. మనకు లాస్ట్గా పాపులేషన్ ఎస్టిమేషన్ అనేది 2018లో జరిగింది. అప్పట్లో DFO sir Anant Shankar sir వాళ్ళు చేశారు. టోటల్ పాపులేషన్ అప్పుడు 115 అనేది ఎస్టిమేట్ చేశారు. అది కెమెరా ట్రాప్స్ మనం పెడతాం. ఇప్పుడు టైగర్ పాపులేషన్ ఎలా ఎస్టిమేట్ చేస్తామో సేమ్ వేలో 2x2 grid మనం ల్యాండ్లో క్రియేట్ చేసి అప్పుడు పాపులేషన్ ఎస్టిమేషన్ మనకు దొరుకుతున్న ఇమేజెస్ ప్రకారం చేస్తాము.
చూడటానికి అచ్చం పులిపిల్లలా ఉండే ఫిషింగ్ క్యాట్ గణన కోసం అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. కోరంగి అభయారణ్యంలో పిల్లులు తిరిగే ప్రాంతం, వాటి ప్రవర్తన తదితర అంశాలపై గతంలో WII అధ్యయనం చేపట్టింది. డాక్టర్ బిలాల్ హబీబ్ సారథ్యంలోని బృందం 2023 నాటికే గణన పూర్తి చేయాల్సి ఉన్న ప్రక్రియ ఇంకా కొలిక్కి రావాల్సి ఉంది.
అండ్ ఇప్పుడు అట్ ప్రెసెంట్ WII wild life ఇన్స్టిట్యూట్తో కలిసి మేము మళ్ళీ పాపులేషన్ ఎస్టిమేషన్ అనేది చేస్తున్నాము. ఈ టైం ఇంకా మోర్ సైంటిఫిక్ మెథడ్స్ అనేది యూస్ చేసి పాపులేషన్ ఎస్టిమేషన్ జరుగుతుంది. ఇంకొక 2 మంత్స్లో ప్రాబబ్లీ కంప్లీట్ ప్రాసెస్ అనేది మనకి పూర్తి అవుతుంది. వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్తో కలిసి రేడియో కాలరింగ్ అని చెప్తారు. ఒక ట్యాగ్ లాగా వేస్తారు యానిమల్కి. అది వేస్తున్నప్పుడు దాని బిహేవియర్ ఎలా ఉంది, ఏ ఏరియాని అది హోమ్ రేంజ్గా కన్సిడర్ చేస్తుంది, ఒక్క నీటి పిల్లి అంటే దానికి అప్రాక్సిమేట్లీ ఎంత ఏరియా అవసరం ఉండడానికి, టెరిటరీ, ఈ అన్ని ఎస్టిమేషన్, దానికి ఈటింగ్ బిహేవియర్, ఇది అన్ని కూడా రేడియో కాలరింగ్తో మనం కొద్దిగా will be able to notice it అనేది చూస్తున్నాం, along with camera traps help. So ఇంత వర్క్ అనేది ఇక్కడ జరుగుతుంది. మెయిన్ థింగ్ is నీటి పిల్లి కాపాడాలంటే మనం అడవిని కాపాడాలి, మడ అడవిని ఇక్కడ కాపాడాలి. మడ అడవి ఎంత బాగుంది అని తెలుసుకోవాలంటే మన నీటి పిల్లి ఇక్కడ ఎన్ని ఉన్నాయి అని చూస్తేనే మనకి మడ అడవి ఎంత క్వాలిటీతో ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేది మనకి తెలిసిపోతుంది.
కోరంగి అభయారణ్యంలో బోట్ డ్రైవర్లు పర్యాటకులతో కలిసి నీటి పిల్లుల కదలికలు చూశామని వాటి గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు.
ఈ ఫిషింగ్ క్యాట్ ఏమొస్తుందంటే సార్, టూరిస్టులు ఎవరైతే వస్తారో ఆ వచ్చిన వాళ్ళని మేము చేపిస్తూ ఉంటామండి. ఆ వెళ్ళినప్పుడు బాట కనపడుతుంటుందండి ఆ ఫిషింగ్ క్యాట్. మనం గట్టిగా కేకలేస్తేనే అది లోపలికి పారిపోస్తుంది అని చెప్పి చెప్తామండి. ఈ తినేసిన తర్వాత ఏ అయితే చెట్లు ఉన్నాయో పెద్ద చెట్లు, ఆ చెట్ల మీదకి వెళ్ళిపోయి ఆ చెట్ల మీద పడుకుని మళ్ళీ పొద్దుట అదే పని చేస్తుందండి మళ్ళీ కూడా.
నేను 13 సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నానండి. ఇక్కడ ఫిషింగ్ క్యాట్స్ వచ్చి డే టైం కంటే నైట్ టైం బాగా మూమెంట్ బాగా ఎక్కువగా ఉంటుంది సార్. పగటి టైంలో తక్కువగా తిరుగుతూ ఉంటాయి, నైట్ టైంలో బాగా ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఇవి హై టైడ్ వచ్చినప్పుడు ఏం చేస్తాయంటే ఇవి ఫిషింగ్ కోసం గోదావరి ద్వారా వస్తూ ఉంటాయి సార్. ఆ టైంలో చేపలు పైకి వస్తూ ఉంటాయి. హై టైడ్లో ఏం చేస్తాయంటే ఈ నాచు తినడం కోసం పైకి ఎక్కుతూ ఉంటాయి. ఆ వచ్చేటప్పుడు ఈ చేపల్ని పట్టుకుంటాయండి ఈ ఫిషింగ్ క్యాట్స్. ఇవి అలాగా తింటాయి. ప్లస్ ఏంటంటే కొన్ని కాలువలో కొట్టుకొచ్చిన కొన్ని చేపలు చనిపోయిన తర్వాత చిన్న కోళ్ళు అవి చచ్చిపోయినవి ఉంటాయి కదండి, వాటిని కూడా ఇవి ఆహారంగా తీసుకుంటాయి. ఇవి ఏం చేస్తాయంటే రోజు కూడా దానికి ఒక పరిధి ఉంటుంది. అంటే మనం కాకినాడ నుంచి మనం కోరంగి ఎలా వస్తున్నామో అలాగే దాని మూమెంట్ అదే ఈరోజు నడిచెళ్ళిన దారిలోనే రోజు కూడా అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాయి ప్రతిరోజు కూడా. ఇవి నైట్ టైము బాగా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. డే టైం అయితే మనకి టూరిస్టులు వస్తూ ఉన్నప్పుడు కూడా బోట్లో కూడా ఒక్కొక్కసారి కనిపిస్తూ ఉంటాయి సార్ ఫిషింగ్ క్యాట్స్.
ఫిషింగ్ పిల్లుల సమాచార సేకరణ పూర్తయ్యాక నీటి పిల్లుల తాజా గణనపై స్పష్టత రానుంది.